Wrestling Federation of India WFI Athletes Commission చైర్మన్గా ఎవరు ఎన్నికయ్యారు? 1 నరసింగ్ పంచమ్ యాదవ్, ఫార్మర్ రెజ్లర్ ఇతను. నరసింగ్ పంచమ్ యాదవ్ WFI athletes commission చైర్మన్గా ఎన్నిక కావడం జరిగింది. ఏ నగరాన్ని యునెస్కో 2024 సంవత్సరానికి ప్రపంచ పుస్తక రాజధానిగా ప్రకటించింది? ఏ నగరాన్ని యునెస్కో 2024 సంవత్సరానికి ప్రపంచ పుస్తక రాజధానిగా ప్రకటించింది? 2 స్ట్రాస్బర్గ్ను ప్రకటించింది. ఈ స్ట్రాస్బర్గ్ నగరం ఎక్కడ ఉంటుందంటే ఫ్రాన్స్లో ఉంటుంది. థర్డ్ క్వశ్చన్, కింది వాటిలో సరైంది ఏది? అక్రమ వలసదారులతో ఇబ్బందులు ఎదుర్కొంటున్న బ్రిటన్ వివాదాస్పద సేఫ్టీ ఆఫ్ రువాండా బిల్కు ఇటీవల ఆమోదం తెలిపింది. బ్రిటన్లో అక్రమంగా ప్రవేశించిన వారిని ఆఫ్రికాలోని రువాండాకు తరలిస్తారు. బ్రిటన్ రువాండా మధ్య 2022 ఏప్రిల్లో ఒప్పందం కుదిరింది. వలసదారులకు మౌలిక సదుపాయాలు కల్పించేందుకు రువాండాకు బ్రిటన్ 290 మిలియన్ పౌండ్లను చెల్లించింది. త్వరలో మరో 50 మిలియన్ పౌండ్లు చెల్లించనుంది. ఆప్షన్ 4, ఈ ABCD అనే స్టేట్మెంట్లు అన్నీ కూడా కరెక్టే. ఫ్రాన్స్కు సారీ బ్రిటన్కు సంబంధించి సేఫ్టీ ఆఫ్ రువాండా బిల్ ఇది అక్రమ వలసదారులకు సంబంధించింది, బ్రిటన్కు సంబంధించింది. ఫోర్త్ క్వశ్చన్, మన దేశంలో తొలి రాజ్యాంగ పార్కు ఇటీవల ఎక్కడ ప్రారంభమైంది? 3 పూణేలో ప్రారంభమైంది. తొలి రాజ్యాంగ పార్కు పూణేలో ప్రారంభమైంది. ఫిఫ్త్ క్వశ్చన్, ఏ రాష్ట్రానికి చెందిన వన్యప్రాణి సంరక్షకురాలు డాక్టర్ పూర్ణిమాదేవి బర్మన్కు వైట్లీ గోల్డ్ అవార్డు 2024 దక్కింది? 3 అస్సాం. ఓకేనా, అస్సాంకు చెందినటువంటి డాక్టర్ పూర్ణిమాదేవి బర్మన్కు వైట్లీ గోల్డ్ అవార్డు దక్కింది. ఇదేంది? గ్రీన్ ఆస్కార్ అంటాం దీన్ని మనము. గ్రీన్ ఆస్కార్గా పిలువబడేటువంటిది వైట్లీ గోల్డ్ అవార్డు. ఓకేనా, అస్సాంకు చెందిన వన్యప్రాణుల జీవశాస్త్రవేత్త డాక్టర్ పూర్ణిమాదేవి బర్మన్కు వైట్లీ గోల్డ్ అవార్డు లభించింది. ఈమె అంతరించిపోతున్న గ్రేటర్ అడ్జటెంట్ కొంగ దాని చిత్తడి ఆవాసాలను రక్షించే లక్ష్యంతో ఆమె చేసిన ఆదర్శప్రాయమైన పరిరక్షణ ప్రయత్నాలకు ప్రతిష్టాత్మక గ్రీన్ ఆస్కార్ అని పిలువబడే విట్లీ గోల్డ్ అవార్డుతో గుర్తింపు పొందడం జరిగింది. ఓకేనా, అస్సాంకు చెందినటువంటి doctor Purnima Devi Barman green Oscar Whitley gold award. Sixth question, Indian Navy కొత్త వైస్ అడ్మిరల్గా ఎవరు నియమితులయ్యారు?
2 Krishna Swaminathan. Indian navy కొత్త వైస్ అడ్మిరల్గా నియమితులైంది కృష్ణ స్వామినాథన్. నేవీ చీఫ్గా ఎవరున్నారు అడ్మిరల్గా? దినేష్ కుమార్ త్రిపాఠి ఉన్నారు. 26th navy చీఫ్గా దినేష్ కుమార్ త్రిపాఠి ఉన్నారు. వైస్ అడ్మిరల్గా ఎవరున్నారంటే కృష్ణ స్వామినాథన్ ఉన్నాడు. DK Tripathi 26th navy chief, Krishna Swaminathan కొత్త వైస్ అడ్మిరల్. 46వ అంటార్కిటిక్ ట్రిటీ కన్సల్టేటివ్ సదస్సు ATCM 46 మే 20 నుంచి 30 వరకు ఎక్కడ జరగనుంది? 46వ అంటార్కిటిక్ ట్రిటీ కన్సల్టేటివ్ సదస్సు ATCM 46 మే 20 నుంచి 30 వరకు ఎక్కడ జరగనుంది? 2 కొచ్చిన్లో జరగనుంది. ఓకేనా, కొచ్చిన్లో జరగనుంది. ఇది 46వ ATCM సదస్సు అని అంటాం. దీన్నే ఇంకా CEP 26 అని అంటాం. Committee for environmental protection CEP 26 సదస్సు. 46వ అంటార్కిటిక్ ట్రిటీ కన్సల్టేటివ్ సదస్సు కొచ్చిన్లో జరిగింది. Smart AI resource assistant for health SARAH Sara SARAH అనే పేరుతో 8 భాషల్లో 24 గంటలు అందుబాటులో ఉండే విధంగా డిజిటల్ హెల్త్ ప్రమోటర్ను ప్రారంభించిన సంస్థ ఏది? డిజిటల్ హెల్త్ ప్రమోటర్ను ప్రారంభించిన సంస్థ ఏది? ఆప్షన్ 4 WHO. ఓకేనా, సారా అంటే ఏంది? Smart AI resource assistant for health. ఓకేనా, WHO దీన్ని ప్రారంభించడం జరిగింది. WHO Geneva స్విట్జర్లాండ్లో ఉంది. 1948లో ఏర్పాటు అయ్యింది. నైన్త్ క్వశ్చన్, 18వ లోక్సభ ఎన్నికల్లో భాగంగా గుజరాత్లోని ఏ లోక్సభ నియోజకవర్గం నుంచి బీజేపీ పార్టీ అభ్యర్థి ముఖేష్ దలాల్ ఏకగ్రీవంగా ఎన్నికయ్యారు? 1 సూరత్ నుంచి. World press photo of the year 2024 award ఎవరికి దక్కింది? World press photo of the year 2024 award ఎవరికి దక్కింది? 2 మహమ్మద్ సలీం. ఓకేనా, పాలస్తీనియన్ జర్నలిస్ట్ అయినటువంటి మహమ్మద్ సలీంకు world press photo of the year 2024 దక్కింది. ఈ ఫోటోకు దక్కడం జరిగింది అతనికి. గాజాలో పాలస్తీనియన్లపై నరమేధానికి పాల్పడుతున్న ఇజ్రాయిల్కు ఆయుధాలు సరఫరా చేస్తున్న జర్మనీని నిరోధించాలని కోరుతూ ఏ దేశం చేసిన విజ్ఞప్తిని అంతర్జాతీయ న్యాయస్థానం ఇటీవల తిరస్కరించింది?
4 నికరగ్వా. ఓకేనా? నికరగ్వా వేసినటువంటి విజ్ఞప్తిని ఐసీజే తిరస్కరించడం జరిగింది. క్యాపిటల్ ఏంది? మనాగ్వా, MANAGUA. Nicaragua capital ఏంది? మనాగ్వా. ప్రెసిడెంట్ డేనియల్ ఒర్టిగా ఉన్నాడు. నార్త్ అమెరికాలో ఉన్న దేశం ఏంటంటే నికరగ్వా. కాశ్మీర్ సమస్యను ఆ ప్రాంతం ప్రజల అభిష్టానికి అనుగుణంగా శాంతియుతంగా పరిష్కరించుకోవాలని ఏ రెండు దేశాలు విడుదల చేసిన ఉమ్మడి ప్రకటనలో పేర్కొన్నాయి? కాశ్మీర్ సమస్యను ఆ ప్రాంతం ప్రజల అభిష్టానికే అనుగుణంగా శాంతియుతంగా పరిష్కరించుకోవాలని ఏ రెండు దేశాలు విడుదల చేసిన ఉమ్మడి ప్రకటనలో పేర్కొన్నాయి? 4 పాకిస్తాన్, ఇరాన్. ఓకేనా? ఇస్లామాబాద్లో జరిగినటువంటి సమావేశంలో పాకిస్తాన్ యొక్క ప్రైమ్ మినిస్టర్ ఎవరు? షేబాజ్ షరీఫ్. ఇరాన్ యొక్క ప్రెసిడెంట్ ఎవరు? ఇబ్రాహిం రైసీ. వీళ్ళిద్దరు కూడా ఒక ప్రకటనలో పేర్కోవడం జరిగింది. 13th question, ఇటీవల రాజీనామా చేసిన ఆరియల్ హెన్రీ ఏ దేశ ప్రధాని? ఆరియల్ హెన్రీ ఏ దేశ ప్రధాని అంటే ఆప్షన్ 3 హైతీ దేశ ప్రధాని. ఓకేనా? హైతీ క్యాపిటల్ ఏంది? Port of prince. ఏ దేశంలో జనాభా సంక్షోభం నెలకొనడంతో అది జనన రేటును పెంచడానికి ప్రోత్సాహకాలను ప్రకటించనుంది? ఏ దేశంలో జనాభా సంక్షోభం నెలకొనడంతో అది జనన రేటును పెంచడానికి ప్రోత్సాహకాలను ప్రకటించనుంది? ఆప్షన్ 4 దక్షిణ కొరియాలను. ఓకేనా? దక్షిణ కొరియాలో ప్రపంచంలో అత్యంత తక్కువ ఫర్టిలిటీ రేటు ఉండడం జరుగుతున్నది ఈ మధ్యన. దక్షిణ కొరియాలో సుమారు 61 లక్షల రూపాయలను ఒక బేబీని కంటే ప్రోత్సాహకం ఇవ్వాలని నిర్ణయించబోతున్నారు. ఇంకా దీని గురించి ఫైనల్ కాలేదు. కాకపోతే ప్రోత్సాహకం మాత్రం ఇస్తారు, ఇంత అన్నట్టు లేదు, 61 lakhs వరకు ఇవ్వబోతున్నారు. క్రింది వాటిలో సరైంది. గ్రీన్ నోబెల్గా పిలిచే గోల్డ్ మ్యాన్ ఎన్విరాన్మెంటల్ ప్రైజ్ 2024 ఏడుగురికి ప్రకటించారు. భారత్ నుంచి అలోక్ శుక్లాకు ఈ అవార్డు దక్కింది. ఈ అవార్డును 1989లో ప్రారంభించారు. ఇప్పటి వరకు ఏడుగురు భారతీయులు ఈ అవార్డును పొందారు. భారత్ నుంచి గ్రీన్ నోబెల్ను పొందిన మొదటి వ్యక్తి మేధా పాట్కర్. సో ఈ అన్ని ఆప్షన్స్ కూడా సరైన. 15th క్వశ్చన్కి సంబంధించి ABCD అన్ని సరైనవి. గ్రీన్ నోబెల్గా పిలిచేది ఏంటంటే గోల్డ్ మ్యాన్ ఎన్విరాన్మెంట్ అవార్డు. ఈ 2024 సంవత్సరానికి అలోక్ శుక్లాకు లభించింది. అలోక్ శుక్లా ఎవరంటే ఛత్తీస్గఢ్కు చెందిన అటవీ గిరిజన హక్కుల ఉద్యమకర్త అలోక్ శుక్లా. గ్రీన్ నోబెల్గా పరిగణించే ఈ అవార్డును ప్రపంచంలోని 6 జనావాస ఖండాల పరిధిలో పర్యావరణ పరిరక్షణకు కృషి చేసే వ్యక్తులకు ప్రకటిస్తారు. ఛత్తీస్గఢ్ బచావో ఆందోళన సమితి కన్వీనర్ అయినటువంటి శుక్లా కొన్నేళ్లుగా పర్యావరణ పరిరక్షణకు ఉద్యమిస్తున్నారు. హస్డియో అడవుల్లోని 21 ప్రతిపాదిత బొగ్గు గనుల ప్రాంతంలోని అత్యంత జీవవైవిధ్యం ఉన్న 4.45 లక్షల ఎకరాలను తన ఉద్యమంతో కాపాడారు. ఆయన కృషిని గుర్తిస్తూ అమెరికాలోని శాన్ ఫ్రాన్సిస్కో కేంద్రంగా పనిచేస్తున్నటువంటి గోల్డ్ మ్యాన్ ఎన్విరాన్మెంటల్ ఫౌండేషన్ ఈ అవార్డును ప్రకటించింది. ఓకేనా? సుమారు 2 లక్షల యుఎస్ డాలర్ల ప్రైజ్ మనీ ఉంది దీనికి. ఓకేనా? ఈ ప్రాంతము ఛత్తీస్గఢ్ ఊపిరితిత్తులుగా పేర్కొంటారు, లంగ్స్ ఆఫ్ ఛత్తీస్గఢ్గా పేర్కొంటారు ఇదాన్ని. సో ఇది ఇంపార్టెన్స్. 16th question, అంతర్జాతీయ నృత్య దినోత్సవం ఏ తేదీన నిర్వహిస్తారు? ఆప్షన్ 4 ఏప్రిల్ 29న అంతర్జాతీయ నృత్య దినోత్సవం నిర్వహిస్తారు. అంతర్జాతీయ నృత్య దినోత్సవాన్ని ప్రతి సంవత్సరం ఏప్రిల్ 29 ప్రపంచవ్యాప్తంగా జరుపుకుంటారు. ఈ రోజున నృత్యం యొక్క విలువ ప్రాముఖ్యతను జరుపుకునే రోజు. ఈ రోజున ఈవెంట్లు, ఉత్సవాల ద్వారా ఈ కళారూపంలో పాల్గొనడం, విద్యను ప్రోత్సహించడం జరుగుతుంది. ఏప్రిల్ 29 అనేటువంటిది ప్రసిద్ధి చెందినటువంటి French dancer Jean Georges Noverre యొక్క పుట్టినరోజు. ప్రముఖ ఫ్రెంచ్ డ్యాన్సర్ ఇతని పుట్టినరోజునే మనం ఇంటర్నేషనల్ డ్యాన్స్ డేగా పేర్కొంటాం, ఏప్రిల్ 29 అది. కింది వాటిలో సరైంది. పత్రికా స్వేచ్ఛ సూచి 2024లో భారత్ 159వ స్థానంలో ఉంది. నార్వే, డెన్మార్క్, స్వీడన్ 1, 2, 3 స్థానాల్లో నిలిచాయి. పాకిస్తాన్ 152, శ్రీలంక 150, చైనా 172వ స్థానాల్లో నిలిచాయి. పత్రికా స్వేచ్ఛా సూచి 2023లో భారత్ 161వ స్థానంలో నిలిచింది. 2023లో 161వ స్థానంలో నిలిచింది కరెక్టే. 2024లో 159వ స్థానం కూడా కరెక్టే. నార్వే, డెన్మార్క్, స్వీడన్ 1, 2, 3 స్థానాల్లో నిలిచినాయి. పాకిస్తాన్ 152, శ్రీలంక 150, చైనా 172 ప్లేస్లో నిలవడం జరిగింది. సో రిపోర్టర్స్ వితౌట్ బార్డర్స్ మనకు ఇది ప్రచురించినది. 180 దేశాల్లో భారత్ 150 స్థానంలో ఉంది. 2024 సూచికలో టాప్ 15లో ఒక్క ఆసియా దేశం కూడా లేదు. ఒక్క ఆసియా దేశం కూడా లేదు. ఏటా మే 3న దీన్ని జరుపుకుంటారు. ఓకేనా? సో అయితే ఇందులో ఇంకా ఇంపార్టెంట్ ఏంటంటే మనకు సో ర్యాంకు మెరుగుపడినప్పటికీ కూడా స్కోర్ అనేటువంటిది 36.62 నుంచి 31.28 తగ్గింది. ఇది గుర్తుంచుకోవాలి. ఓకేనా? సో లాస్ట్ కంట్రీ ఈ రిపోర్ట్లో నిలిచినటువంటి లాస్ట్ కంట్రీ ఏంటంటే ఎరిత్రియా, దానికంటే కొంచెం ముందున్నది సిరియా. సో ఇదంతా కూడా దీనికి సంబంధించింది పత్రికా స్వేచ్ఛ సూచి గురించి. 17th క్వశ్చన్కి సంబంధించి ఆప్షన్ 3 అనేటువంటిది కరెక్ట్. ఇటీవల ఏ దేశం వివాదాస్పద భూభాగాలైన లిపులేక్, లింపియాతుర, కాలాపానీతో కూడిన కొత్త రూపాయలు 100 నోటును ముద్రించింది? ఆప్షన్ 4 నేపాల్. ఓకేనా? నేపాల్ ముద్రించింది. నేపాల్ క్యాపిటల్ కాఠ్మాండు. పిఎం ఎవరున్నారు? పుష్ప కుమార్ దహాల్ ఉన్నారు. ఆయుష్మాన్ భారత్ డిజిటల్ మిషన్ కింద మైక్రోసైట్ను ప్రారంభించిన భారత్లోని తొలి రాష్ట్రం ఇది? Ayushman Bharat digital mission ABDM.
2. ఓకేనా? మిజోరం ప్రారంభించింది. నేషనల్ హెల్త్ అథారిటీ దేశవ్యాప్తంగా ఆయుష్మాన్ భారత్ డిజిటల్ మిషన్ స్వీకరణను వేగవంతం చేయడానికి 100 మైక్రోసైట్స్ ప్రాజెక్టును ప్రకటించింది. భారతదేశంలో ఏబిడిఎం మైక్రోసైట్ను అమలు చేసిన మొదటి రాష్ట్రంగా మిజోరం అవతరించింది. ఓకేనా? మిజోరం క్యాపిటల్ ఐజ్వాల్. స్వలింగ సంపర్క సంబంధాలను నేరంగా పరిగణిస్తూ ఏ దేశ పార్లమెంట్ ఇటీవల ఒక చట్టాన్ని ఆమోదించింది? 2, ఇరాన్.